కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహాలక్ష్మి పథకం ద్వారా తాము ఉపాధి కోల్పోయి నానా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, బంద్ పాటించామని ఆటో యూనియన్ సభ్యులు పేర్కొన్నారు. మంచిర్యాల జిల్లా CHENNUR పట్టణంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన బంద్ పిలుపు మేరకు ఆటోలను బంద్ చేసి డ్రైవర్లు తమ నిరసన వ్యక్తం చేశారు. మహాలక్ష్మి పథకం ద్వారా ప్రయాణికులు తమ ఆటోల్లో ప్రయాణించకపోవడంతో తాము పూర్తిగా నష్టపోతున్నామని, ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని వారు ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకున్నారని, ఒక పూట తిని మరో పూట పస్తులుండాల్సిన పరిస్థితులు తలెత్తాయని వారు పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఆటో డ్రైవర్లకు ప్రతి నెల ఆర్థిక భృతి చెల్లించి తమను, తమ కుటుంబాలను ఆర్థికంగా ఆదుకోవాలని వారు వేడుకున్నారు.
ఆటో డ్రైవర్లకు ఇలా బంద్ చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఆటో డ్రైవర్లు బంద్ పిలుపునిచ్చారు. అదే ఆ పద్ధతిని మేము పాటించినాము. అందువిధంగా మాకు కూడా ఏదైనా ఉపాధి పథకము కల్పించి మమ్మల్ని ఆదుకోగలరని మనవి చేస్తున్నాము. కావున ఆటో డ్రైవర్లు ఎంతోమంది చనిపోతున్నారు గిరాకులు లేక. అందుకే మేము మాకు ఏదైనా ఒకటి ఉపాధి కల్పించి మమ్మల్ని నెలకు 10,000 5,000 ఏదైనా మాకు కల్పించగలరని కోరుకుంటున్నాం.
ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ఆటో కార్మికుల బంద్ని విజయవంతం చేయడానికి ఆటో కార్మికులందరూ ఐక్యమై ఇలా మన CHENNUR లోకల్ ఆటో స్టాండ్లో కూడా ఐక్యంగా ఇవాళ బంద్ చేయడం జరిగింది. ఈ బంద్ కారణాలు ఏంటంటే, ఇవాళ ఆటో కార్మికుల బస్సు పిరి పెట్టిన తర్వాత ఆటో కార్మికుల బతుకు రోడ్ల మీద పడిపోయింది. ఇవాళ ఆటో డ్రైవర్ల బతుకులు కొంతమంది కిరాయి కుంటాలు, కొంతమందికి సొంత ఇల్లు లేవు, కొంతమంది భూములు లేవు, కొంతమంది కుటుంబాలే ఆటోల మీద బతికే పరిస్థితి ఉన్నది. కాబట్టి మాకు ఈ గవర్నమెంట్ 6 గ్యారంటీల లోపల, ఎందుకంటే మాకు కూడా పథకం పెట్టింది కాబట్టి నెలకు ఒక 15,000 12,000 విత్తనాన్ని మాకు హామీ ఇచ్చింది కాబట్టి దాన్ని మాకు ఆ గవర్నమెంట్ అమలు చేయాలని మేము కోరుకుంటున్నాం. ఈ మహిళలకు ఫ్రీ బస్సు పెట్టుడు మంచిదే, కానీ మా కార్మికుల పొట్టల మీద అయితే కొడతాళ్ళు. ఇది గవర్నమెంట్ కూడా ఆలోచించి, ఎందుకంటే ఫ్రీ బస్సులు పెట్టుడా పెట్టద్దా అనేది, ఎందుకంటే ఈ రాజకీయ నాయకులు ఆలోచించి మాకు సరైన న్యాయం చేయాల్సిందిగా మేము కోరుతున్నాం.
ఓకే.